idtv మన ఉనికి మన వాణి.
ప్రసాద్ గారు నమస్కారం అండి.
నమస్తే.
ప్రసాద్ గారు, ఇప్పుడు అమెరికాలో green card and gold card అని చెప్పేసి రకరకాలుగా ట్రంప్ పెట్టేసి కొంతమందిని ఇండియన్ విద్యార్థులని, స్టూడెంట్స్ని చాలామంది రిటర్న్ పంపించడం జరిగింది.
అవును.
మళ్ళీ కొంత GreenCard, gold card అని చెప్పేసి మళ్ళీ పెట్టడం జరిగింది. ఇవన్నీ పెట్టిన తర్వాత కొన్ని వేలల్లో, లక్షల, కోట్లల్లో డబ్బు కట్టాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు దీనికి అర్హులు ఎవరు, అనర్హులు ఎవరు, అసలు దీనికి కావాల్సింది ఏంటి?
హ్మ్. అవును.
బాగా చర్చ జరుగుతుంది దీనిపైన. అసలు దీని గురించి కొద్దిగా
ఓకే. సో, ఇప్పుడు first of all green card అంటే ఏంటి అసలు? Basic explanation.
చెప్పండి.
ఇప్పుడు మనకి ఇన్ ఇండియాలో ration card, Aadhaar card, whatever extra ఏవైతే పాన్ కార్డ్ ఇవన్నీ ఒక ఐడెంటిఫికేషన్ కార్డ్స్ ఉన్నాయో, GreenCard అనేది యూఎస్‌లో ఒక eligible card for every citizen.
Okay.
So, అక్కడున్న సిటిజన్స్‌కి GreenCard eligibility ఉంది. సో, ఆ ఆ సిటిజన్‌షిప్ తీసుకోవాలనుకున్న ప్రతి ఒక్కరు, యూఎస్ సిటిజన్‌షిప్ తీసుకోవాల్సిన ప్రతి ఒక్కళ్ళకి GreenCard అనేది one of the mandatory document, వాళ్ళ దగ్గర ఉండాల్సిన ఒక కార్డ్.
ఓకే.
అది నాన్ అంటే నాన్ యూఎస్ సిటిజన్ అంటే other than Indi U S citizen అంటే ఇండియా నుంచి కానీ, వేరే దేశం నుంచి కానీ యూఎస్‌కి వెళ్ళాలనుకున్న వాళ్ళకి ఎలా వస్తుంది అంటే ఆహ్, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కేటగిరీస్ ఉన్నాయి. ఫ్యామిలీ ద్వారా రావచ్చు, ఎంప్లాయ్‌మెంట్ ద్వారా రావచ్చు, స్పెషల్ కేటగిరీ ద్వారా రావచ్చు. ఇక డీవీ అంటారు, ఆహ్, డైవర్సిటీ వీసా ఎలిజిబిలిటీ అని ఒకటి ఉంటది. సో, ఈ కేటగిరీస్‌లో ఏ కేటగిరీ వాళ్ళైనా సరే అప్లై చేసుకోవచ్చు. సో, ఎగ్జాంపుల్ ఎంప్లాయీకి వచ్చిందనుకోండి, ఎంప్లాయ్ ఎంప్లాయర్ ప్రొవైడ్ చేశాడు, యూఎస్‌కి వెళ్ళాడు, అక్కడి నుంచి సిటిజన్‌షిప్ తెచ్చుకున్నాడు. ఫ్యామిలీ అంటే ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడ GreenCard హోల్డర్ని మేనేజ్ చేసుకొని తెచ్చుకోవడం. స్పెషల్ కేటగిరీ అంటే మిలిటరీ ఫోర్సెస్ లేదా ఏ స్పెసిఫిక్ రిలీజియస్ పర్పస్‌గా యూఎస్‌కి వెళ్ళి ఏదైనా ఒక స్పెసిఫిక్ ఆహ్, కార్య చేయడానికి వెళ్ళిన వాళ్ళకి యూఎస్ గవర్నమెంట్ ఇచ్చే సిటిజన్‌షిప్. ఈ స్- ఈ వీళ్ళలో ఈ ఇంకోటి డి డీవీ కేటగిరీ అన్నాను కదా, అదేంటంటే లాటరీ సిస్టమ్ ద్వారా ఎలిజిబిలిటీ వస్తుంది కొంతమందికి, అందరికీ రాదు ఇది.
ఓకే.
సో, ఈ కేటగిరీస్లో ఎవరైనా సరే GreenCardకి అప్లై చేసుకోవచ్చు. జనరల్గా GreenCardకి అప్లై చేసుకోవాలంటే మనకి సేమ్ ఇక్కడ ఉన్నట్టే కొన్ని ఫామ్స్, కొన్ని అప్లికేషన్స్ అవి ఇవన్నీ ఉంటాయి. గవర్నమెంట్కి సబ్ సబ్మిట్ చేయాల్సింది కొంచెం వర్క్ అన్నీ ఉంటాయి. సో, దీనికి ఒక పిటిషన్ ఉన్నట్టుంది, రెండు ఫామ్స్ ఉంటాయి. ఈ పిటిషన్ని తీసుకుని వాళ్ళు గవర్నమెంట్కి లాయర్ ద్వారా అప్రోచ్ అవ్వాలి. దీనికి కొన్ని డాక్యుమెంటేషను, మెడికల్ క్లియరెన్సు, ఫీజెస్ అన్నీ ఉన్నాయి. సో, అప్రాక్సిమేట్గా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ జనవరికి ఉన్న ఫీజు ఏంటంటే, ఒక యూఎస్ సిటిజన్ లోపల వాళ్ళ వాళ్ళకి అప్లై చేయాలి అంటే సిటిజన్ ఆఫ్ యూఎస్ కట్టాలంటే around two thousand to three thousand dollars ఉంది. ఒక అబ్రాడ్ సిటిజన్ అప్లై చేసుకోవాలంటే three thousand to four thousand dollars ఉంది. సో, ఇది జనవరి వరకు ఉన్న ఫిక్స్డ్ ప్రైసెస్ అనమాట. ఇది కాకుండా ఒక GreenCard పర్సన్ యుఎస్ సిటిజన్షిప్ వచ్చిన తర్వాత వన్స్ ఇన్ టెన్ ఇయర్స్ దాన్ని రెన్యూ చేసుకుంటూ ఉండాలి. టెన్ ఇయర్స్ తర్వాత రెన్యువల్ చేసుకోవడం ఉండదు. సో మనకి సిక్స్ మంత్స్ ముందే నోటిఫికేషన్ వస్తుంది దట్ ఈ GreenCard అనేది మీరు రెన్యువల్ చేసుకోవాలి. సో సిక్స్ మంత్స్ తర్వాత అంటే last six months to one ఇయర్లో రెన్యువల్ చేసుకోవచ్చు. ఒకవేళ మనం రెన్యువల్ చేసుకోవడం లేట్ అయినా మన సిటిజన్షిప్ పోతుందని ఎక్కడ లేదు. సో ఈ యుఎస్ గవర్నమెంట్ వాళ్ళ వాళ్ళ ఓన్లీ మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే GreenCard హోల్డర్స్కి ఎవరికైతే బెనిఫిట్స్ ఉన్నాయో అవి మనం కొత్త వాళ్ళకి కూడా ఇవ్వాలి. GreenCard ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే వాళ్ళ గవర్నమెంట్కి ఉన్న అన్ని benefits, unemployment benefits, medical benefits, house, government నుంచి ఇచ్చే ప్రతి బెనిఫిట్ GreenCard హోల్డర్స్కి అందుతుంది. ఇది ఇర్రెస్పెక్ట్ ఆఫ్ సిటిజన్షిప్. అంటే యూఎస్ నుంచి అటు వెళ్ళినా లేకపోతే బయట నుంచి వచ్చినా ఎవరు అప్లై చేసుకున్నా ఒక పర్సన్ GreenCard ఉంది అంటే వాళ్ళు ఈ బెనిఫిట్స్ అన్ని తీసుకోవచ్చు. అట్ the same time దీనికి డిసడ్వాంటేజ్ ఏంటంటే GreenCard హోల్డర్కి అంటే బయట నుంచి వెళ్ళిన వాళ్ళకి GreenCard తీసుకున్న వాళ్ళకి ఎలక్షన్స్లో పోటీ చేసే హక్కు ఉండదు.
ఓకే.
ఫెడరల్ ఎలక్షన్స్ వాళ్ళు పోటీ చేయలేరు. అండ్ the same time కొన్ని కొన్ని చిన్న చిన్న బెనిఫిట్స్ రావు తొందరగా. సిటిజన్షిప్ వచ్చి వాళ్ళకి ఎక్స్పీరియన్స్ వచ్చి వాళ్ళు సెట్ అయిపోయి తర్వాత ఫ్యూచర్లో ఎప్పటికైనా వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంటే వస్తుంది, కానీ స్పాట్లో అంటే ఇమీడియట్లీ వచ్చే ఛాన్స్ లేదు. ఈ రెండు డిసడ్వాంటేజ్ పక్కన పెడితే కార్డ్ ఎలా తీసుకోవాలి ఏంటి ప్రాసెస్ అంతా అక్కడ అడ్వకేట్ ద్వారా వెళ్ళాలి. యూఎస్ గవర్నమెంట్కి యూఎస్సిఎస్ఎస్ఏ అని చెప్పి ఒకటి బోర్డు ఉంది. సో దాంట్లో వీళ్ళు వీళ్ళు ఫీజు పేమెంట్ చేయాలి. ఈ ఫీజు పేమెంట్ చేసిన తర్వాత కొన్ని రకాల స్క్రూటినీస్, వెరిఫికేషన్స్ జరుగుతాయి. క్రిమినల్ బ్యాక్గ్రౌండ్, మెడికల్ హిస్టరీ బాగాలేని వాళ్ళు, అన్ఇంటెన్షనల్గా వచ్చి సెట్ అయిపోయి ఏదైనా క్రైమ్ ఆస్పెక్ట్స్ ఉన్నవాళ్ళు, వీళ్ళెవ్వరికి GreenCard అనేది రాదు. ఒకవేళ స్టార్టింగ్లో GreenCard ఎలిజిబుల్ అయ్యి వచ్చేసి ఏదైనా ఇష్యూ వల్ల బయటపడితే వాళ్ళకి green card any time cancel చేసే ఛాన్స్ ఉంది.
ఓకే.
ఈ సెక్యూరిటీ రీజన్స్ వల్ల GreenCard అనేది ఇప్పుడు చాలా స్ట్రిక్ట్ చేశారు ట్రంప్. సో దీనివల్ల ఏంటంటే అరౌండ్ ఇప్పుడు ఈ యాజ్ ఆఫ్ మార్చ్ చూసుకుంటే అరౌండ్ పది నుంచి పదిహేను లక్షల మంది ఇండియన్ సిటిజన్స్కి అక్కడ యూఎస్ GreenCard లేదు ఇప్పటికీ. They are still trying to get green card. So కొత్త కొత్త ఇమిగ్రేషన్ పాలసీస్ చేంజెస్ వల్ల అన్డాక్యుమెంటెడ్ ఇమిగ్రెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ట్రంప్ పంపించేస్తూ ఉన్నారు.
ఓకే.
సో అమృత్సర్ అమృత్సర్కి last week or ten days back around five hundred to six hundred మెంబర్స్ని పంపించారు స్పెషల్ స్పెషల్ ఫ్లైట్లో.
అమృత్సర్కి.
సో ఈ డిస్కషన్స్ అన్నీ దేనికంటే యుఎస్ గవర్నమెంట్ ట్రంప్ వచ్చిన తర్వాత సెక్యూరిటీ ఇష్యూస్ ఒకటి, ఎంప్లాయ్మెంట్ ఇష్యూస్ ఒకటి, పోవర్టీ ఇష్యూస్ ఒకటి, గవర్నమెంట్ డెవలప్మెంట్ కండిషన్స్ అన్ని చూసుకోవడానికి అన్ఆథరైజ్డ్ పీపుల్ ఎవరైతే కంట్రీలో ఎంటర్ అయ్యి ఉన్నారో వాళ్ళు పంపించేస్తారు, మెయిన్ థింగ్. సో దీనివల్ల అక్కడ మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే ఒకటి ఎంప్లాయ్మెంట్ ఇష్యూ తగ్గుతుంది, గవర్నమెంట్ వాళ్ళ గవర్నమెంట్ తీసుకున్న డెసిషన్స్ వల్ల లైఫ్ స్టైల్ అనేది మారుతుంది, ఇంక్రీజ్ అవుతుంది. ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవ్వడం వల్ల ఆబ్వియస్గా అన్ని కేటగిరీ జన జనాలందరికీ మనీ పాయింట్ ఆఫ్ వ్యూలో అడ్జస్ట్మెంట్ అవుతుంది. కానీ అన్డాక్యుమెంటెడ్ పీపుల్ అంటే ఇక్కడి నుంచి అన్ఆథరైజ్డ్గా యూఎస్ వెళ్ళి సెటిల్ అయిన వాళ్ళకి అక్కడ జాబులు రావు, పోనీ అక్కడ బెనిఫిట్స్ అందవు. వీళ్ళు ఏంటంటే ఏదో పార్ట్ టైం జాబులు చేసుకుంటూ గవర్నమెంట్ షిప్ వస్తుంది అని వెయిట్ చేస్తూ ఉండడం తప్ప ప్రజెంట్ అడ్వాంటేజ్ ఏం లేదు. వాళ్ళని సేఫ్గా ఇండియాకి పంపించేస్తున్నారు ట్రంప్. సో నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే రీసెంట్గా ట్రంప్ తీసుకొచ్చిన చేంజెస్ ఏంటంటే గ్రీన్ కార్డ్కి అప్లై చేసే డాక్యుమెంటేషన్లో మెడికల్ ఒకటి, తర్వాత సెక్యూరిటీ రీజన్స్ ఒకటి, క్రైమ్ చెకప్ ఒకటి చాలా స్ట్రింజెంట్ చేశారు. ఇంతకుముందు వచ్చేసి one to two years back ఉన్న క్రైమ్ హిస్టరీ ఒకటే చూసేవారు. ఇప్పుడు పాస్పోర్ట్ డేట్ నుంచి కాకుండా అసలు వీళ్ళు ఏ ఏ ఏరియాస్ నుంచి మైగ్రేట్ అయ్యి వచ్చారు ఒక పర్సన్, ఫైనల్గా హైదరాబాద్ నుంచో లేకపోతే ఏ రాజస్థాన్ నుంచో ఇండియా నుంచి లాస్ట్ ప్లేస్ ఏది, అక్కడి నుంచి ఎన్ని ప్లేసెస్కి వాళ్ళ హిస్టరీ ఉంది, అవన్నీ చెక్ చేసి పోలీస్ క్లియరెన్స్ సర్టిఫికేట్స్ అన్ని తీసుకుని యుఎస్ ఎంబసీలో సబ్మిట్ చేసి వాళ్ళు క్లియరెన్స్ ఇస్తేనే GreenCard అప్లికేషన్ ప్రాసెస్ చేస్తారు.
ఓకే.
ఇంత ఇంత చేంజెస్ తీసుకొచ్చారు. ఎగ్జిస్టింగ్ వాళ్ళకు కూడా కొత్తగా కొత్తగా ఆల్రెడీ GreenCard ఎలిజిబుల్ అయ్యి వచ్చిన వాళ్ళకు కూడా మళ్ళీ స్క్రూటినీ స్టార్ట్ చేశారు. ఈ ఈ స్క్రూటినీలో ఏంటంటే కొన్ని ఇన్ఎలిజిబుల్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ GreenCard క్యాన్సిల్ చేయడం కూడా జరిగింది. వాళ్ళని ఇండియాకి పంపించేస్తున్నారు. అది అది ఫ్యూచర్లో జరగచ్చు. సో ఈ GreenCard ఒక హోల్డరు యూఎస్లో సెటిల్ అయిపోయి వాళ్ళ స్పౌస్ అంటే వైఫ్ అయితే హస్బెండ్, హస్బెండ్ అయితే వైఫ్కి ప్లస్ పిల్లలకి any time green card apply చేసుకుని వాళ్ళని తీసుకెళ్ళచ్చు. ఈ GreenCard అప్లికేషన్ పాలసీలో ప్రొవైడ్ చేసే డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో క్రైమ్ హిస్టరీ ఒకటి, సోషల్ సెక్యూరిటీ డేటా ఒకటి, మెడికల్ ఒకటి మ్యాండేటరీ చూస్తున్నారు.
ఓకే.
నెక్స్ట్ మనందరిలో ఒక ఒకటి ఉంటుంది మిత్ ఏంటంటే యూఎస్కి వెళ్ళాలంటే బ్యాంక్ అకౌంట్లో ఇన్ని కోట్లు చూపించాలి, ఇంత చూపిస్తే ఇంత ఫండ్ ఉండాలి, మనకి ఆస్తులు ఉండాలి, అక్కడికి వెళ్ళాలని అంటారు ఫస్ట్.
అవును.
సో క్లియరెన్స్ సర్టిఫికేట్ అయితే ఎంబసీలు అడుగుతారు, ఫండ్ ఉండాలి కరెక్టే అని. మెయిన్ దాని రీజన్ ఏంటంటే ఒక పర్సన్ బయటికి వెళ్తున్నాడు అంటే ఒకటి ఎడ్యుకేషన్ కోసమైనా వెళ్ళాలి, లేదా జాబ్ కోసమైనా వెళ్ళాలి.
అంతే.
జాబ్ కోసం వెళ్ళే వాళ్ళకి ఎలాగో శాలరీ వస్తుంది, they they start their livelihood, అది వేరే. అక్కడ ఎడ్యుకేషన్ కోసం వెళ్ళేవాడు ఇప్పుడు ఎంఎస్ మాస్టర్స్ చేసేవాళ్ళు ఇండియా నుంచి వెళ్తున్నారంటే వాళ్ళకు పర్టికులర్ బ్యాక్గ్రౌండ్ చూసే పంపిస్తారు, వాళ్ళు అక్కడ సస్టైన్ అవుతున్నారా లేదా.
ఓకే.
సో ఇన్ని కోట్లు ఉండాలి, ఇంత నెట్వర్త్ ఉండాలని ఎక్కడ స్పెసిఫై చేయలేదు. వాళ్ళకి ఇనఫ్ బ్యాంక్ బ్యాలెన్స్ ఉండాలి, అట్లీస్ట్ ఒక పది లక్షలు పదిహేను లక్షలు బ్యాంక్ బ్యాలెన్స్ ఉండాలి. వాళ్ళు అక్కడ మీట్ అవ్వకపోతే ఎక్స్పెక్టేషన్స్ వెనక్కి వస్తే మళ్ళీ వాళ్ళ లైఫ్ సెట్ అయ్యేటట్టు ఉండాలి అన్న ఒక ఉద్దేశంతో తప్ప ఎక్కడ స్పెసిఫై చేయాలి ఇన్ని కోట్లు ఉండాలి.
ఇట్లా ఈ మిత్స్ వల్ల ఏంటంటే చాలామంది వెళ్దాం అనుకున్న వాళ్ళు కూడా ఆగిపోతున్నారు. సో యూఎస్ వెళ్ళి చేసి వద్దాం అనుకున్న ఇప్పుడు యాజ్ ఆఫ్ నో నా నా ఉద్దేశం ప్రకారం ఇప్పుడు యూఎస్ వెళ్ళడం అనేది చాలా టఫ్ సిచ్యువేషన్ అయిపోయింది. ఇంతకుముందు కెనడాలో GreenCard అనేది చాలా ఈజీగా వచ్చేది, కెనడా వీసా కానీ అవి ఇవి.
అవును.
సో ఇప్పుడు యూఎస్ పాలసీస్ అన్నీ చూస్తే వన్ బై వన్ ప్రతి కంట్రీ వాళ్ళ యొక్క పాలసీస్ని ఇంకా టఫ్ చేస్తాయి. దీనివల్ల ఏంటంటే అన్ఆథరైజ్డ్ ఎంట్రీ ఒకటి, పీపుల్ సెక్యూరిటీ ఒకటి, పబ్లిక్ సెక్యూరిటీ ఒకటి, గవర్నమెంట్ సెక్యూరిటీ ఒకటి, లైఫ్ స్టైల్ ఆఫ్ సిటిజన్ ఒకటి మారుతుంది, చాలా మారుతుంది. చే ఈ చేంజెస్ అన్నీ తీసుకొచ్చి జీడిపి కానీ ఎకనామిక్ గ్రోత్ కానీ చూడడం వల్ల దాని ఆ గ్రోత్ కోసం ఈ గవర్నమెంట్స్ అన్ని ఫైట్ చేస్తాయి. So Indian rupee is fighting with dollar present.
Right.
So ఈ ఈ ఫైట్స్, ఈ ఈ ఈ మార్కెట్ మెయింటెనెన్స్ ఎక్కడైతే డేటా బ్రీచ్ ఇవన్నీ ఎక్కడైతే జరుగుతున్నాయో ఈ దీనికోసమే మెయిన్ ఈ డిఫరెన్సెస్ అన్నీ అవాయిడ్ చేయడానికి, కాంట్రాక్ట్స్ అన్నీ కంటిన్యూ అవ్వడానికి, ఇద్దరు ఇద్దరు దేశాల మధ్యలో ఉన్న ఈ సత్సంగాన్ని అంతా పోగొట్టకుండా ఉండడానికి గవర్నమెంట్ ఏం చేస్తుందంటే అన్ఆథరైజ్డ్ వాళ్ళని పంపించి ఎవరైతే ఆథరైజ్డ్ పీపుల్ ఉన్నారో వాళ్ళకి ఛాన్స్ ఇస్తుంది.
ఓకే.
అది మేజర్ ఇక్కడ జరుగుతున్న సిచ్యువేషన్.
కానీ మొన్నటిదాకా కొన్ని కోట్లు కడితేనే గోల్డ్ కార్డ్ వస్తుంది అని చెప్పేసి five million dollars, ten million dollars something కాదు.
అవును, అది అది ఎక్కడ లేదండి. అది ఇంత కట్టాలి ఇంత స్పెసిఫిక్గా లేదు.
లేదు.
మెయిన్ థింగ్ ఏంటంటే గవర్నమెంట్కి పర్సన్ ఎలిజిబుల్ అయ్యి ఉండాలి ఫస్ట్.
ఓకే.
సో ఫీజు అనేది సెకండరీ పార్ట్ చూసుకున్నా ఈ ఈ పేమెంట్ ఇదంతా ఏంటంటే గవర్నమెంట్ నుంచి వచ్చిందంతా కూడా ప్రిస్క్రైబ్డ్ ఫీజే.
హ్మ్.
Medical, documentation, scrutiny, next background verification కోసం అన్నిటికీ కలిపి కట్టిన ఫీజే ఇది. సో ఎలిజిబిలిటీ, అప్లికేషన్ ఇవంతా ప్రాసెస్ కోసం అయ్యే ఖర్చు కామనే.
హ్మ్.
ఈ బ్రైబరీ కానీ ఏదైతే ఉందో అక్కడ ఇదంతా మిత్ అనమాట.
హుహు.
అదేం లేదు ప్రజెంట్, లేదు.
అదేం లేదు. చాలా thank you very much Prasad గారు. ఎందుకంటే యూఎస్ఏకి వెళ్దాము లేకుంటే అక్కడి నుంచి పంపిస్తారన్న ఆహ్, చాలామంది చాలా రకరకాల డౌట్లు ఉన్నాయి. దానికి ఒక దీనివల్ల మనం చేసిన వీడియో వల్ల ఒక మంచి ఇన్ఫర్మేషన్ వెళ్తుందని.
అవును అవును ఓకే, మంచి ఇన్ఫర్మేషన్. ఎందుకంటే వెళ్దాము చేద్దాము అని అనుకున్న ఆపర్చునిటీ వాళ్ళకి ఇదొక డిసడ్వాంటేజ్, ఆగిపోతున్నారు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఎంతో టాలెంట్ ఉండొచ్చు, స్కిల్ ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు, కానీ కట్టుకోలేని పరిస్థితుల వల్ల చేయలేని వాళ్ళు ఆగిపోవడం వల్ల కొంచెం ముందరకెళ్ళి లైఫ్ సెట్ చేసుకోవాల్సిన వాళ్ళు ఆగిపోతున్నారు. సో ఈ వీడియో వల్ల మనం మన idtv ముందర నుంచి వెళ్ళడం వల్ల సో జనాలకి కొంచెం రీచ్ అవ్వడము, వెళ్ళదలుచుకున్న వాళ్ళు ఏమైనా థాట్ ఉంటే దాన్ని ఎక్స్పాండ్ చేసుకోవడం, సో దానివల్ల యూజ్ అవుతుంది.
ఆగిపోతున్నారు. ఎక్స్పాండ్ చేసుకోవడము యూజ్ అవుతుంది.
సో I ఐడిటీవీకి చాలా thank you ఈ విషయంలో.
Thank you very much sir.